AP deputy CM Pawan Kalyan Kakinada collectorate కు చేరుకున్నారు. ఉప్పాడ ప్రాంతానికి చెందిన మత్స్యకార ప్రతినిధులు, అధికారులతో పవన్ సమావేశమయ్యారు. మత్స్యకారులతో పవన్ మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పరిశ్రమల వ్యర్థాలతో సముద్ర జలాలు కాలుష్యమయ్యాయని, దీంతో తమ ఉపాధికి నష్టం వాటిల్లుతోందని మత్స్యకారులు ఆయనకు తెలిపారు. ఈ సందర్భంగా మత్స్యకార కుటుంబాలకు చెందిన 18 మంది 90 లక్షల ఆర్థిక సాయాన్ని పవన్ అందజేశారు. చేపల వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు కూడా ఆర్థిక సాయం అందించారు. కొద్ది రోజుల క్రితం ఉప్పాడలో మత్స్యకారులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. పరిశ్రమల వ్యర్థాలతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని, ప్రభుత్వం ఆదుకోవాలని వారు వేడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ స్పందించారు. మత్స్యకారుల సమస్యలను పరిష్కరిస్తామని అప్పట్లో హామీ ఇచ్చారు. కమిటీని నియమించి న్యాయం చేస్తామని తెలిపారు. ఇచ్చిన మేరకు నేడు పవన్ కాకినాడకు వచ్చారు. అంతకుముందు కాకినాడలో హెలీప్యాడ్ వద్ద జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, జనసేన నేతలు స్వాగతం పలికారు.
కలిసాం. అది ఫింగర్ టైప్ జట్టి కట్టాలని చెప్పాం, కానీ వారు ప్లాంట్ జట్టి కట్టి ఈవేళ చనిపోవడానికి ఏదైతే అక్కడ ఎక్కడ లేని హార్బర్లో ఎక్కడ లేని బిల్డింగ్లు కట్టారన్న. ఇంచుమించు 27 బిల్డింగ్లు లేదా 30 బిల్డింగ్లు ఉన్నాయి. ఇవి ఎక్కడ లేవు. ఆ అమౌంట్ ఫ్రమ్ వాళ్ళకి ఉపయోగించుంటుంటే ఈ ప్రాణాలు పోవు, బోట్లు ఇరిగిపోవు, వల్ల పోవు. ఆ వాల్ ఒకటి వేయలేదు. అది మేము చాలాసార్లు కలెక్టర్ చెప్పాం. రెండోది, మూడోది ఆయిల్ సబ్సిడీ అని. మరి గత 25 సంవత్సరాల క్రితం 300 లీటర్లు వాడితే ఆయిల్ సబ్సిడీ ఉంది మా బోట్లకి. మరి ఇప్పుడు అదే బోట్లు లైలాండ్ ఇంజన్లు మారి పెద్ద బోట్లు అవే స్టామినా పెరిగి.